నమస్తే సార్. సార్, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లో వంద రోజుల్లో ఆరు పథకాలు ఆరు పథకాలు అనేది నెరవేర్చడానికి ఎలాగో వంద రోజులు టైం ఉంది. కాకపోతే ఏంటంటే వాటికి ఎటువంటి ఆటంకాలు ఎదురవుతాయి అని చెప్పి మీరు భావిస్తున్నారు?
ఆటంకాలు అంటే ఈ ఆరు పథకాలు ఆరు గ్యారంటీలు అంటే రేవంత్ రెడ్డి కాంగ్రెస్లో జాయిన్ అయ్యి ఆరు సంవత్సరాలు ఆరు సంవత్సరాల కృషిగా మనం భావించవచ్చు.
ఓకే.
వాళ్ళు ఇచ్చినటువంటి ఈ యొక్క ఆరు గ్యారంటీలు అనేది ప్రజల్లో బాగా దూసుకెళ్ళినాయి, ప్రజల్లో మంచిగా అట్రాక్ట్ చేయగలిగాయి.
రెండు ఆల్రెడీ అయిపోయాయి కాబట్టి
ఆరు గ్యారంటీలు కరెక్ట్గా ఇంప్లిమెంట్ అయినాయి. కాకపోతే ఈ యొక్క ప్రభుత్వ ఖజానా పైన చాలా భారం పడుతుందని చెప్పేసి అనేక వర్గాలైనటువంటి వ్యక్తులు భావిస్తున్నారు. ఇప్పుడు చూడండి, ఆర్టీసీ ఆర్టీసీ ఆల్రెడీ సంవత్సరాల దశాబ్దాల నుంచి అది లాస్ట్లో ఉంది.
ఆర్టీసీ
ఆర్టీసీ లాస్ట్లో ఉంది. గతంలో మీరు kcr చూడండి, ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేయమని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేసినప్పుడు ఈ భూప్రపంచం ఉన్నంత వరకు ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేసే అవకాశం లేదు, అలాంటిది జరగలేదు, అలాంటివి ఎవరైనా జరిగితే చెప్తే వాడు పిచ్చోడని చెప్పేసి ఆయనే అన్నాడు. మళ్ళీ ఆయనే ప్రభుత్వంలో విలీనం చేస్తా అని చెప్పేసి ఆయనే అన్నాడు. దానికి కూడా ఒక రీజన్ ఉంది. రీజన్ ఏంటంటే ఈ యొక్క ఆర్టీసీ బస్సులన్నింటినీ ఎలక్ట్రిక్ బస్సులుగా ఎలక్ట్రిక్ బస్సులు ఇంట్రొడ్యూస్ చేస్తా అని చెప్పి అన్నారు.
అవును.
ఎలక్ట్రిక్ బస్సులన్నీ ఎవరికి ఇచ్చారు? మేఘా కృష్ణారెడ్డికి.
ఓకే.
ఎలక్ట్రిక్ బస్సులన్నీ ఇంట్రొడ్యూస్ చేసేది కాంట్రాక్ట్ అంతా మేఘా కృష్ణారెడ్డికి. మేఘా కృష్ణారెడ్డికి ఇచ్చిన తర్వాత ఈ ఆర్టీసీని ప్రభుత్వం విలీనం చేస్తే వీళ్ళందరినీ ఎంప్లాయీస్ అందరినీ డిప్యుటేషన్ పైన ఏం చేస్తారు, ఎక్కడొక్కడ డిపార్ట్మెంట్లో గుట్టకోకొని చెట్టుకోకొని పంపించేస్తారు. ఈ యొక్క ఉద్యోగ సంఘాలు ఉండవు, ఈ ప్రశ్నించే నాదుడు ఉండడు. ఆ తర్వాత kcr ఉన్నటువంటి భూబకాసురుడు, kcr వెనుక ఒక భూబకాసురుడు దాగినాడు అనమాట. ఆర్టీసీకి పదిహేను వందల కోట్ల ఆస్తి ఉంది.
ఓకే.
ఈ అనేకమైనటువంటి జిల్లాలో బస్ స్టాండ్లు కానివ్వండి, బస్ షెడ్లు కానివ్వండి, ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ లక్ష యాభై వేల కోట్లు లక్ష యాభై వేల కోట్లు ఈ ఆస్తులు ఉన్నాయన్నమాట. ఈ ఆస్తులు అనేది దాని మీద కన్నుపడింది. ఈ బస్ డిపోలు ఇవన్నీ అమ్మేయడం. ఇక ప్రైవేట్ ట్రావెల్స్లో వాళ్ళకి ఏం డిపోలు ఉండవు కదా, వాడు ఎలక్ట్రిక్ బస్ తీసుకొని స్టాప్ మీద ఆపుతాడు, వెళ్ళిపోతాడు.
అవును.
ఆ తర్వాత వాడు ఎక్కడో పేరు పార్కింగ్లో పెట్టుకుంటాడు, సంబంధం ఉండదు. సో ఇప్పుడు ఈ ఆర్టీసీని విలీనం చేస్తే ఈ ఉద్యోగ సంఘాలు కూడా ఉండవు కాబట్టి వీళ్ళకు ఉంటుంది అపనంగా. మళ్ళీ ఇక ఒకవేళ మళ్ళీ ప్రభుత్వంలో kcr వచ్చింటే ఫస్ట్ ఫస్ట్ మొట్టమొదటిగా ఈ యొక్క ఆర్టీసీ డిపోలు అమ్మేసేవాడు. సో దానికి తెరలే తెర అడ్డుపడింది అనమాట. అప్పుడు ఆయన ఓడిపోవడం, కాంగ్రెస్ ప్రభుత్వం రావడం అదొకటి.
ఓకే.
సో ఆర్టీసీ ఎలాగో నష్టాలు ఉంది కాబట్టి ఈ యొక్క ఫ్రీ బస్ అనడం వల్ల చాలామంది ఆటో ప్రైవేట్ ట్రాన్స్పోర్టేషన్ బిజినెస్ చేసేవాళ్ళు, ఆటో డ్రైవర్లు కానివ్వండి, ట్యాక్సీ డ్రైవర్లు కానివ్వండి, కానీ కొంచెం ఇబ్బందులకు గురవుతున్నారు.
సో ఈ బస్సెస్ కూడా కొన్ని కొరియర్ సెంటర్స్, కొన్ని ఏమంటారు డిస్ట్రిబ్యూషన్స్ అని ఉంటాయి కదా, వాళ్ళు కూడా ఫ్రీ బస్ అని చెప్పేసి ఇప్పుడు కరీంనగర్ నుంచి హైదరాబాద్ వరకు ఫ్రీ అనుకోండి, ఒక మహిళకి ఇచ్చేసి మా బస్సులో కూర్చోబెట్టి ఆ బస్సులో బ్యాగ్ తీసుకుని వచ్చి ఇక్కడ డిపాజిట్ చేసి వెళ్ళిపోతుంది ఆమె.
అవును.
అలా మగవాళ్ళని తీసేసి, జెంట్స్ని తీసేసి లేడీస్ని అపాయింట్ చేసి ఈ యొక్క ట్రావెల్ ఫ్రీ ఉంది కాబట్టి అలా చేసే దుర్వినియోగం చేసే అవకాశం కూడా చాలా ఉంది.
ఓకే.
కాకపోతే దాంట్లో బస్ టికెట్ ఫిఫ్టీ పర్సెంట్ అని పెట్టేస్తే కొంచెం చాలా ఈజీగా ఉంటుంది. కాకపోతే యాభై సంవత్సరాలు దాటిన వృద్ధులకు, స్కూల్ పిల్లలకు, కాలేజ్ పిల్లలకు ఫ్రీగా పెడితే అదొక యూస్ఫుల్గా ఉండేది.
అవును.
ప్రతి మహిళకు ఇది ఫ్రీ అనేసరికి వీళ్ళకు డీజిల్ ఫ్రీగా రావట్లేదు కదా,
అది మిస్యూజ్ అయ్యే ఛాన్సెస్ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి.
మిస్యూజ్ అవుతుంది, డీజిల్ ఫ్రీగా రావట్లేదు.
అవును.
ఇంకోటి ఏంటంటే దీని బదులు కర్ణాటకలో, పక్క కర్ణాటకలో వాళ్ళ గవర్నమెంటే ఉంది, అక్కడ ఎనభై ఎనిమిది రూపాయలకి మీకు డీజిల్ పెట్రోల్ దొరుకుతుంది. ఇక్కడికంటే పదమూడు రూపాయలు అక్కడ మీకు చీప్గా డీజిల్ పెట్రోల్ దొరుకుతుంది. అదే మీరు ఇక్కడ ఇంప్లిమెంట్ చేయొచ్చు కదా. అది ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తే మీకు రవాణా ఛార్జీలు తగ్గుతాయి, మీకు కూరగాయల ఛార్జెస్ తగ్గుతాయి, నిత్యావసర వస్తువుల ఛార్జెస్ తగ్గుతాయి కదా. ఈ ట్రాన్స్పోర్టేషన్ మీద భారం తగ్గిస్తే, ప్లస్ మున్సిపల్ ట్యాక్స్లు తగ్గించండి. మీరు అన్ని పథకాలు ప్రవేశపెడుతున్నారు, అన్ని పథకాలు ఇస్తున్నారు. ఎక్కడి నుంచి ఇస్తున్నారు? మీ పార్టీ కార్పొరేట్ ఫండ్ నుంచి ఇస్తలేరు కదా. పార్టీలో జమ అయినటువంటి ఫండ్స్ నుంచి, డొనేషన్ నుంచి, కార్పస్ ఫండ్ నుంచి మీరు ఇవ్వట్లేదు.
అవును.
You are paying from government treasury itself. Government ట్రెజరీలో ఎక్కడి నుంచి డబ్బు వస్తుంది?
ఎక్కడి నుంచి వస్తుంది? పన్నులే కదా.
మీలాంటి మాలాంటి వాళ్ళు కష్టపడి ట్యాక్స్ కడితే, ఇప్పుడు నేను ఒక వెహికల్ కొనుక్కున్నా,
అదే అదే అంటున్నారు, సామాన్యుల పన్నులు అలా.
ఇప్పుడు ఈయన టోపీ వాని మీద, వాని టోపీ ఈయన మీద అవుతుంది. అది అర్థం చేసుకోవాలి ప్రజలు కూడా. ప్రజలు కూడా ఈ యొక్క హామీల పట్ల, ఈ యొక్క ఫ్రీ బీసీ ఉచిత సంక్షేమ పథకాల పేరుతోటి వాళ్ళు ఇచ్చేటువంటి బెనిఫిట్స్ను వాళ్ళు ఈ ఈ ఈ చేతితో ఇస్తున్నారు, ఈ చేతితో లాగేసుకుంటున్నారు. సో దాని గురించి ఆలోచించాలి ప్రజలు.
అవును.
ఒక మేధావి వర్గము ప్రజల్లో కూడా ఒక అవగాహన కలిగించాలి. స్వచ్ఛంద సంస్థలు కూడా.
ఇప్పుడు వాళ్ళకి లాస్లు వచ్చినా కానీ ఆ లాస్లు మళ్ళీ మన దగ్గర నుంచే కలెక్ట్ అవుతాయి అన్న మినిమం.
ఇప్పుడు చూడండి, లాస్ట్ ఇయర్లో మూడు సార్లు రిజిస్ట్రేషన్ కాస్ట్ పెంచారు kcr.
ఓకే.
ముందు కార్డు వాల్యూ, ఒక ల్యాండ్ కొనుక్కుంటే కార్డు వాల్యూ అనేది వేరేగా ఉంటుండే, దానికి పదింతలు ఎక్కువ మార్కెట్ వాల్యూ ఉంటుండే. ఇప్పుడు మార్కెట్ వాల్యూకు కార్డు వాల్యూకు సరి సమానంగా ఉంది. కొన్ని ఏరియాలలో మార్కెట్ వాల్యూ కంటే కూడా కార్డు వాల్యూ ఎక్కువ ఉంది.
ఓ
ఇరవై లక్షలలో మీరు ఫ్లాట్ కొనుక్కుంటే దాన్ని గవర్నమెంట్ రేట్ ముప్పై లక్షలు ఉంది. అక్కడ మార్కెట్ ముప్పై లక్షలు పలకట్లేదు. మీరు ఇరవై లక్షలు కొన్నా మీరు ట్యాక్స్ మాత్రం ముప్పై లక్షలు చెల్లించవలసి వస్తుంది.
ఓకే.
ఇది ప్రజల నుంచి హానెస్ట్గా ట్యాక్స్ పే చేసే వాళ్ళని పట్టి పీడించి, ఒక వర్గాన్ని పీడించి ఒక వర్గానికి బెనిఫిట్ ఇస్తున్నారు. ఇది బ్లండర్. ఇది ప్రజాస్వామ్యంలో ఇలాంటి ఫ్రీబీస్ అనేది త్వరగా తగ్గాలని చెప్పేసి నేను, it is my personal perception, నా వ్యక్తిగత అభిప్రాయం.
ఓకే.
దీని మీద ప్రజలు కూడా ఒకసారి ఆలోచించాలి. ఇప్పుడు ఆర్టీసీ నష్టాల్లో పోకుండా ఏ విధంగా వాళ్ళు బయటకు తీసుకురాగలుగుతారో అదొకటి ఆలోచించాలా. ఆ తర్వాత ఈ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఐదు వందలకి గ్యాస్ సిలిండర్ అని చెప్పేసి వాళ్ళు అనౌన్స్ చేశారు.
అవునవును.
వాళ్ళు అనౌన్స్ చేసిన దాంట్లో ఏమైందంటే ప్రతిపక్షాలకు ఆయుధం వాళ్ళే ఇచ్చారు. ఇప్పుడు ఒక బిలో పోవర్టీ లైన్ ఉన్న వాళ్లకు మీరు ఐదు వందలకి ఇస్తామని చెప్పలేదు. ప్రతి ఒక్కరికి, ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల పెన్షన్ అని చెప్పారు. ప్రతి ఒక్కరికి ఐదు వందల రూపాయలు గ్యాస్ సిలిండర్కి ఇస్తామని చెప్పారు.
అవును.
ఇప్పుడు వచ్చి ఏమైపోయింది, బిలో పోవర్టీ లైన్ ఉన్న వాళ్ళకే మీరు ఐదు వందల రూపాయలు గ్యాస్ సిలిండర్ ఇస్తాము, బిలో పోవర్టీ ఉన్న వాళ్ళకే మీరు రెండు వేల ఐదు వందల రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్తున్నారు. అది ఒక గందరగోళం అయిపోయింది. దాంతో డిస్టర్బెన్స్ వచ్చాయి.
దానివల్ల డిస్టర్బెన్సెస్ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ కదా సార్.
దానికి ఇప్పుడు అప్లికేషన్ ఫారంలు పెట్టారు. ఆ ఎంఆర్ఓ తహసీల్దార్ ఆఫీస్ ముంగట పడిగాపులు కాస్తున్నారు.
అవును సార్, అసలు బారులు తీరుతున్నారు.
గతంలో బీసీలకు రుణ సాయం చేస్తా అని చెప్పేసి దానికి ఒక మ్యాండేటరీ పెట్టారు, Income certificate, caste certificate plus ration card అని. అవి పొందడానికి ఎంఆర్ఓ ఆఫీస్ ముందు పదిహేను పదిహేను రోజులు అక్కడే వండుకొని అక్కడే తిని అక్కడే వండుకున్నారు పేద బీసీ మహిళలు కానివ్వండి, పురుషులు కానివ్వండి. అలాంటి పరిస్థితి మళ్ళీ ఇప్పుడు కనిపిస్తుంది.
ఓకే.
ఇప్పుడు అక్కడ వెళ్ళి మళ్ళీ రేషన్ కార్డు చేసుకోవాలా, మళ్ళీ ఇన్కమ్ సర్టిఫికేట్ చేసుకోవాలా. ఇప్పుడు ఏం చేస్తారు, ఆ ఉన్న రేషన్ కార్డులు వెయ్యి రేషన్ కార్డులు ఉంటే అవి వందకు వస్తాయి ఇప్పుడు ఖచ్చితంగా. బిలో బిలో పోవర్టీ లైన్ ఉన్న వాళ్ళకే వాళ్ళు ఇది చేస్తుండ్రు.
సో మీరు చెప్పేది ఏంటంటే ఆటంకాలు అనేవి ఏర్పడతాయి ఖచ్చితంగా.
ఇప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు ఎలిజిబుల్ అవునా కాదా అని ఇప్పుడు వీళ్ళు డిసైడ్ చేస్తున్నారు. వీళ్ళు హామీలు ఇచ్చే ముందు ఎంతమంది రేషన్ కార్డులు ఉన్నాయి, సపోజ్ వెయ్యి రేషన్ కార్డులు ఉన్నాయి, వెయ్యి రేషన్ కార్డులు అంటే వెయ్యి లబ్ధిదారులు కదా. వెయ్యి లబ్ధిదారులకు అయ్యేటువంటి ఫండ్స్ మన దగ్గర ఉంటాయా? వాళ్ళు ఒక సీక్రెట్ ఎజెండా ఏం చేశారంటే వెయ్యి లబ్ధిదారులు అందరూ బోకసు, అందులో ఉండే లబ్ధిదారులు వంద మందే, దాన్ని వెయ్యి నుంచి వందకు కుదిస్తే మన ఇక పథకాల ఆచరణ కావడం చాలా ఈజీ అని చెప్పేసి ఆ ప్లాన్లో they are moving out.
Okay.
ఇప్పుడు ఏం చేస్తారు, మీరు అన్నీ మా మీ హస్బెండ్ ఆధార్ కార్డు పెట్టండి, పాన్ కార్డు పెట్టండి, మీది పెట్టండి, కుటుంబ సభ్యులు అందరూ పెట్టండి. ఎవరికొకడ ఇల్లు వస్తుంది, ఎవరికొకడ బండి వస్తుంది, వెహికల్ వస్తుంది, ఏదో వస్తుంది. They are not comes under below poverty line, ration card ఎగిరిపోతుంది.
అవును,
మొన్నటి వరకు ఈ యొక్క పథకాలు పొందినటువంటి వాడు ఇప్పుడు వాడికి లాస్ జరిగితే వాడు ప్రభుత్వానికి వ్యతిరేక అవుతాడా, ప్రభుత్వానికి సపోర్టర్ అవుతాడా?
ఖచ్చితంగా వ్యతిరేకే కదా.
ఆ విషయం కాంగ్రెస్ వాళ్ళు ఆలోచించాలి. ఇప్పుడు అది జరుగుతుంది. వాళ్ళు ఉన్నటువంటి రేషన్ కార్డులన్నీ ఒక మొత్తం నైంటీ పర్సెంట్ కట్ చేసి ఒక టెన్ పర్సెంట్ కుదిర్చే అవకాశం ఇప్పుడు ఉంది, ఓ బిలో పోవర్టీ లైన్ పేరుతోటి.
ఓకే.
సో అది ఇప్పుడు బిలో పోవర్టీ లైన్ అంటే ఇప్పుడు ఎవరండి భిక్షాటన చేస్తుంటాడు కూడా మా మామూలుగా ఒక యూడీసీ ఎల్డీసీ కంటే ఎక్కువ సంపాదిస్తున్నాడు, మళ్ళీ వాడు బిలో పోవర్టీ లైన్.
ఓకే.
మరి అది కాదు కదా, బిలో పోవర్టీ లైన్ అనేది ఫస్ట్ వాళ్ళు ఆలోచించాలి. ఫస్ట్ వాళ్ళ మేనిఫెస్టోలో మా దరిద్ర రేఖ దిగువ ఉన్న వాళ్ళకే, బిలో పోవర్టీ లైన్ ఉన్న వాళ్ళకే మేము పథకాలు ఇస్తామని చెప్పి వాళ్ళు చెప్పాల్సింది. అది ఇప్పుడు ఏమైపోయింది, వాళ్ళే ప్రతిపక్షానికి ఒక ఆయుధం ఇచ్చినట్టు అయిపోయింది. అదొకటి. మళ్ళీ ఇంకా ఉన్నటువంటి మిగతా అన్ని హామీలు కూడా ఆచరణ సాధ్యం అవుతుందా కాదా, దానికి యొక్క ఫైనాన్షియల్ కండిషన్ సూటబుల్ అవుతుందా కాదా అనేది కూడా వేచి చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రభుత్వం ఇప్పుడే ఒక నెల రోజులు కూడా నిండలేదు, ఇంకా చూడాలి. ఈ యొక్క టైం ఫ్రేమ్ వాళ్ళు ఇచ్చిన వంద రోజులు అయిన తర్వాత అప్పుడు ఇక స్టార్ట్ అవుతుంది.
ఓకే.
ప్రతిపక్షం కూడా స్ట్రాంగ్గా ఉంది, ఫిఫ్టీ ఫోర్ ఉన్నారు ప్రతిపక్షం, వీళ్ళు సిక్స్టీ ఫోర్ ఉన్నారు.
పది సీట్ల తేడాతోటే ఉన్నారు, నెక్ టు నెక్ నడుస్తుంది.
హ్మ్. <chuckles> అవునవును.
మొన్న చూశారు కదా ఐదు రోజులకే. ఎందుకంటే ఇది ఒక అసెంబ్లీ కూడా ఒక వారం పది రోజులు నడవడం కూడా శుభ సంకేతం.
ఓహ్!
గతంలో kcr గారు ఉన్నప్పుడు ఒక రోజు రెండు రోజులు అసెంబ్లీ నడిచేది.
హ్మ్.
గవర్నరు ప్రసంగం తర్వాత ప్రసంగం పైన ఇది విమర్శలు, ఆ తర్వాత ఎవరో చనిపోయిన వాళ్లకు సంతాప సభ, ఆ తర్వాత క్లోజ్.
ఎస్.
ఇప్పుడు కాకపోతే మా మధ్య తర్వాత ఏం చేశారంటే గవర్నర్ ప్రసంగం కూడా అవసరం లేదని చెప్పేసి గవర్నర్ ప్రసంగాన్ని కూడా దాని నుంచి తీసేయడం జరిగింది.
హ్మ్. <chuckles>
సో kcr ఎంత చేసింది ఆయన ఇష్టం వచ్చినట్టు చేసింది కాబట్టి ఈరోజు ఆయన అనుభవిస్తుండు. అది ఆయన స్వయంకృత అపరాధమే.
Okay. Thank you sir.